ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు ఈరోజు చాలా బాధా దినమైన రోజు ఎందుకంటే ఒక పేదవాడు మూడుపోట్ల భోంచేయాలి పేదవాడు లక్ష్యాధికారి కావాలని తపనబడిన జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు రాయిస్తున్నారు అది ఏమైనా కంత మీద కానీ పడి ఉంటే ఎంత డేంజర్ చెప్పండి అంటే ఒక మనిషిని ఇలా కూడా చేస్తారా లాంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని పేదవాళ్ళ కోసం బతికే మనిషిని పెత్తందారులు ఇలా కూడా ఉంటారు పెత్తందారులు కానీ వాడు ఎంత స్పెషలిస్ట్ చంద్రబాబు నాయుడు టీము ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అంత వెహికల్ అంత దూరం వస్తాడు ఎలా నెక్స్ట్ డైట్లు ఈరోజు ట్రైనింగ్ తీసుకొని ఎంత దూరం ఉన్నా కూడా అటాక్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి మీద అంత లాంగ్లో కరెక్ట్గా కొట్టడం అనేది ఇది ట్రైనింగ్ తీసుకున్నది కుట్ర ఇది నేనైతే నేను చెప్తున్నాను ఒక్కరోజు ప్లానింగ్ కాదు ఆయన బస్సు యాత్ర రోజు నుంచి ప్లానింగ్ స్టార్ట్ అయింది నిజంగా చెప్తా ఉన్నాను పైన అమ్మవారు ఉన్నారు మీరు చేసిన అటువంటి తప్పులు మీ కుటుంబాలు తగులుతాయి చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకో ఇంకా నువ్వు మారవు నీకు రామారావు నిన్ను నిన్నుపోటు పడటం ఎంతోమందిని పట్టను పెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి కూడా అలా పట్టన పెట్టుకోవాలంటే మేమందరం కూడా ఉన్నాం ఈరోజు నువ్వేదో చేసి అలా ప్లాన్ చేసినావు ఇది పద్ధతి కాదు ఇస్తూనే ఉన్నాడు జగన్మోహన్ చెప్తానే ఉండేది పెత్తం దాద్దు రూఫ్ చేశారు కన్ను పోయింటే ఏంటండి ఇక్కడ తగిలింది కాదు సరిపోయింది ఒక్కరు కంటి లోపల పోయి ఉంటే కన్ను ఏం కావాలి అంటే ఏం చేయాలనుకున్నారు మనిషిని సంపాదన చూశారు అది ఇక్కడ పడింది చాలా తప్పు ఇది ఇటువంటి చర్యలు మేము సీరియస్ తీసుకుంటున్నాం మర్యాద ఉండదు మీ అందరికి కూడా ఇటువంటి చేయాలంటే ఒక్కరోజు కూడా మీరు రోడ్లో తిరగలేరు ఒక్కరోజు కూడా తెలుగుదేశం ఒక్కడు కూడా రోడ్లో తిరగలేరు కబడ్డారు మర్యాదకి వార్నింగ్ ఇస్తున్నాం నీకు నీ బ్యాచ్కి అంతా కూడా నువ్వు అరికట్టలేకపోతే యుద్ధం దిగినప్పుడు ధర్మయుద్ధం చేద్దాం నువ్వు అడుగు మేము ఓట్లాడుతాం ఎవరికి ప్రజల సైడ్ ఉంటారో వాళ్ళే గెలిపిస్తారు ఇదేంది ఇది ముష్టి యుద్ధమా ఇదేంది ఇది మనుషుల్ని చంపేసి గెలవాలంటారా ఈరోజు పథకాలు తీసుకున్నంత జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉండే మనుషులే అంత ఈజీ కాదు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీర్వాదం నుండి రోజులు ఆ భగవంతుడు ప్రజలే కాపాడతారని తెలియజేస్తున్నాను ఇటువంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం